Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం మూడో కీర్తన ఐదు ఆరు వచనాలు. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. దావీదు భక్తుడు ఈ కీర్తన ఎప్పుడు రాస్తున్నాడంటే, అబ్షాలోము తన కుమారుని ఎదుటి నుండి పారిపోయినప్పుడు రాస్తున్న కీర్తన. తన జీవితంలో నిజంగా చాలా బాధాకరమైన పరిస్థితులు గుండా తన జీవితం నడిపించబడుతుంది. కన్న కొడుకే తన్ని తరుముతూ తన రాజ్యాన్ని చేజెక్కించుకొని తనను చంపడానికి చూస్తున్న పరిస్థితుల్లో దావీదు హృదయం ఎంతగా పగిలిపోయిందో, హృదయంలో ఎంతగా వేదన చెందాడో మనం ఆలోచించవచ్చు. అట్లాంటి పరిస్థితుల్లో అరణ్యంలో పడి పరిగెత్తుతూ మరి ప్రాణభయంతో వెళ్తూ ఉన్న పరిస్థితుల్లో దావీదు ఈ చక్కటి కీర్తన రాస్తున్నాడు. ఒక రకమైన పరిస్థితులు, భౌతికంగా మనం కొన్ని పరిస్థితులు అనుభవిస్తూ ఉంటాం. కొన్ని మన జీవితంలో కొంత కష్టాన్ని కలిగించినా అది మన హృదయం వరకు వెళ్ళవు. కానీ కొన్ని సమస్యలు మన హృదయాన్ని బాగా గాయపరుస్తూ ఉంటాయి, చాలా బాధ పెడుతూ ఉంటాయి. అవి మనకి నిద్రలేని రాత్రులు కలగజేస్తూ ఉంటాయి. దావీదు తన జీవితంలో అంతకుముందు మామయ్యైన సౌలు చేత తరమబడినప్పుడు బాధపరచబడ్డాడు. కానీ ఇప్పుడైతే తన కుమారుడి చేత తరమబడుతున్నప్పుడు తన హృదయం మాత్రం పగిలిపోయింది. చాలా హృదయ వేదంతో ఉన్నాడు. కానీ అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఎంత చక్కటి ధైర్యంతో మాట్లాడగలుగుతున్నాడు. నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును అంటున్నాడు. కారణం ఏంటో తెలుసా? యెహోవాయే నాకు ఆధారం. దేవుణ్ణి ఆధారంగా చేసుకున్న వారి జీవితాల్లో హృదయంలో గాయాలైనప్పటికీ, మనసులో ఎంత వేదన ఉన్నప్పటికీ వారి జీవితంలో గొప్ప ఊరట లభిస్తుందండి, గొప్ప ధైర్యం కలుగుతుంది. అందుకే దావీదు తన హృదయ విదారకమైన పరిస్థితుల్లో సైతము నేను చక్కగా పండుకొని నిద్రపోతాను, తిరిగి మేలుకుంటానని చెప్పగలుగుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే, నీ జీవితంలో కూడా చాలా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నావు. కుటుంబ పరిస్థితులు, ముఖ్యంగా పిల్లల పరిస్థితి బాగలేనప్పుడు, పిల్లలు ఎదురు తిరిగినప్పుడు, పిల్లలు పాడైపోతున్నప్పుడు, పిల్లల ద్వారా అనేక సమస్యలు మన జీవితంలో కలుగుతున్నప్పుడు, చాలా రకాలైన ఒత్తిళ్ళు మన హృదయాన్ని గాయపరుస్తూ నిద్రలేని రాత్రులు కలగజేస్తూ ఉంటాయి. కొంతమందికి కొన్ని రకాలైన అవమానాలు, నిందలు, హేళనలు, తిరస్కారాలు హృదయాన్ని గాయం చేస్తూ వారు కూడా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ పరిస్థితులను బట్టి నిద్రలేని రాత్రులు నువ్వు కలిగి ఉన్నావో, అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
దేవుని నువ్వు ఆధారంగా చేసుకుంటే తప్పకుండా నువ్వు కూడా నిశ్చింత కలిగి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ప్రతి పరిస్థితుల్లో దేవుడు నీకు ఆశ్రయముగా, దేవుడు నీకు సహాయకుడిగా ఉంటాడని గనుక నువ్వు గుర్తెరిగితే నువ్వు కూడా నిశ్చింతగా ఉండగలుగుతావు. యోబు తన జీవితంలో సమస్తాన్ని కోల్పోయాడు. అయితే యోబు ఏమంటున్నాడో తెలుసా? అతడు బహుధనవంతుడు, కానీ ఆయన ఒక మాట అంటున్నాడు, సువర్ణమును నేను ఆధారం చేసుకోలేదు. అంటే తనకు కలిగి ఉన్న ఈ దేన్ని కూడా ఆధారం చేసుకోలేదు గనక ఏమి పోయినా ఏమి పోగొట్టుకున్నా తను దుఃఖపడలేదు. కారణం ఏంటంటే దేవుణ్ణి యోబు ఆధారం చేసుకున్నాడు. కాబట్టి ఈరోజు ఈ లోకంలో మనకి ఏది ఆధారం కాదండి, దేవుడే మనకు ఆధారం. దేవుడే మనకు ఆధారంగా మనం ఎంచినప్పుడు మన జీవితంలో హాయిగా మనం నిద్రపోగలం, ప్రతి విషయంలో నిశ్చింతగా ఉండగలం. కాబట్టి ఈరోజు వరకు నువ్వెవరిని ఆధారంగా చేసుకొని, దేన్ని ఆధారంగా చేసుకొని బాధపడుతూ, కృంగిపోతూ, నిరాశపడుతూ, మరి నిద్రలేని రాత్రులు గడుపుతూ నీ జీవితంలో ఉన్నవేమో. కానీ ఇక నుంచైనా దేవుణ్ణి ఆధారంగా చేసుకో. దేవుణ్ణికి ఆధారంగా ఉంటే తప్పకుండా దేవుని యొక్క సహాయాన్ని నువ్వు పొందగలుగుతావు. ప్రతి పరిస్థితుల్లో దేవుని యొక్క కార్యాలు నువ్వు చూస్తావు. ఎందుకంటే దావీదు దేవుణ్ణి ఆధారంగా చేసుకున్నాడు గనక పరిస్థితులన్నీ చక్కబెట్టి తిరిగి తన రాజ్యాన్ని తనకిచ్చి మరలా పట్టాభిషిక్తుడిగా దేవుడు చేశాడు. ఈరోజు నీ పరిస్థితులన్నింటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించి నీ జీవితంలో చక్కటి కార్యాన్ని చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని మరి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేయి. నీ జీవితంలో దేవుని ఘనమైన కార్యాలను నువ్వు చూడబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడైన నా దేవా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు హృదయంలో వేదనతో, అయ్యా నిద్రలేని రాత్రులతో వారి జీవితంలో కుమిలిపోతూ వేదన చెందుతూ అనేక రకాల పరిస్థితులను బట్టి అయ్యా నా తండ్రి వారి జీవితంలో వారు బాధపడుతున్నారు. వారందరికీ విడుదలనిచ్చి, వారందరినీ దీవించి, ఆశీర్వదించి, సమాధానమిచ్చి, నెమ్మదినిచ్చి వారి కార్యాలను సఫలం చేసి వారికి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.